మరి వరంగల్ భారీ బహిరంగ సభలో ఇంకా ఎవరు మాట్లాడారు? వరంగల్ బహిరంగ సభలో వరంగల్ బహిరంగ సభ ఈ సభలో మాట్లాడినటువంటి ఇతర నాయకులు ఎవరు అంటే భగవాన్ దాస్. ఎవరు మాట్లాడినారు అంటున్నామండి? భగవాన్ దాస్ గారు మాట్లాడినారు. ఒక వ్యక్తి, వరంగల్ మున్సిపల్ కౌన్సిలర్ భగవాన్ దాస్ గారు ఇక్కడ మాట్లాడినారు అంటున్నాం. ఎవరు మాట్లాడినారు అధ్యక్ష? భగవాన్ దాస్ గారు మాట్లాడినారు. భగవాన్ దాస్ గారు మాట్లాడుతూ ఏమన్నారు అంటే, తెలంగాణ ప్రాంత ప్రజని ప్రజా తెలంగాణ ప్రాంత ప్రజాప్రతినిధులు ఏమంటున్నామండి? తెలంగాణ ప్రాంత ప్రజా ప్రతినిధులు, తెలంగాణ ప్రాంత ప్రజా ప్రతినిధులు అభివృద్ధికి కృషి చెయ్యాలి. దేని యొక్క అభివృద్ధికి? తెలంగాణ అభివృద్ధికి కృషి చెయ్యాలి అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? తెలంగాణ ప్రాంత ప్రజాప్రతినిధులు తెలంగాణ అభివృద్ధి కొరకై కృషి చెయ్యాలి అని చెప్పి మాట్లాడినారు. ఓకే, నెక్స్ట్గా పోతే బందెల నరసయ్య గారు. ఏం పేరు అంటామండి? బందెల నరసయ్య గారు. ఏం పేరు అధ్యక్ష? బందెల నరసయ్య గారు. ఈయన వరంగల్ మున్సిపల్ కౌన్సిలర్. ఈయనెవరు అంటే వరంగల్ ప్రాంతానికి చెందినటువంటి మున్సిపల్ కౌన్సిలర్ అంటున్నా. ఏమంటున్నామండి? వరంగల్ ప్రాంతానికి చెందినటువంటి మున్సిపల్ కౌన్సిలర్ బందెల నరసయ్య. ఈయన మాట్లాడుతూ ఏమన్నాడు అంటే, ఆంధ్ర పాలకులు ఆంధ్ర పాలకులు యొక్క పక్షపాత విధానాలను అనుసరించడం వల్ల, పార్షియాలిటీ కానీ పక్షపాత విధానాలు అనుసరించినందువల్ల తెలంగాణ వారు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు అని చెప్పినారు. పక్షపాత విధానాలు అనుసరించడం వల్ల తెలంగాణ యువత తెలంగాణ యువత నిరుద్యోగులుగా నిరుద్యోగులుగా మిగిలిపోయింది అని చెప్పినాడు. తెలంగాణ యువత నిరుద్యోగులుగా మిగిలిపోయింది అని చెప్పినాడు. ఎవరు చెప్పినారు అంటున్నామండి? ఈ యొక్క బందెల నరసయ్య. భగవాన్ దాస్ గారు మున్సిపల్ కౌన్సిలరే, బందెల నరసయ్య గారు కూడా మున్సిపల్ కౌన్సిలర్గానే నేను పేర్కొంటున్నా. మరి వీళ్ళిద్దరూ ఈ ముచ్చట్లను మనతోటి మాట్లాడినారు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఇకపోతే పుల్లూరి కృష్ణమూర్తి, పుల్లూరి కృష్ణమూర్తి ఇదే మీటింగ్లో మరొక వ్యక్తి మాట్లాడినాడు. ఆయన పేరు పుల్లూరి కృష్ణమూర్తి అని చెప్పి పిలుస్తున్నాను. ఏం పేరు అంటున్నామంటే పుల్లూరి కృష్ణమూర్తి అని చెప్పి పిలుస్తున్నా. మరి పుల్లూరి కృష్ణమూర్తి గారు వరంగల్ పట్టణ జనసంఘం అధ్యక్షుడిగా పేర్కొంటున్నా. ఎవరంటున్నామండి? పుల్లూరు కృష్ణమూర్తి గారు వరంగల్ పట్టణ జనసంఘం అధ్యక్షుడు అంటున్నా. ఏమంటున్నామండి? వరంగల్ పట్టణ వరంగల్ పట్టణ జనసంఘం అధ్యక్షుడు అని చెప్పి పిలుస్తున్నా. వరంగల్ పట్టణ జనసంఘం అధ్యక్షుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటామండి? వరంగల్ పట్టణ జనసంఘం అధ్యక్షుడు పుల్లూరు కృష్ణమూర్తి. మరి ఈ పుల్లూరు కృష్ణమూర్తి గారు మాట్లాడుతూ ఏమన్నారు అంటే, తెలంగాణ అభివృద్ధిని డిమాండ్ చేస్తూ తెలంగాణ ప్రాంతంలో ముల్కీ నిబంధనలను డిమాండ్ చేస్తూ తెలంగాణ అభివృద్ధిని కాంక్షిస్తూ తెలంగాణ ప్రాంత ప్రయోజనాల నిమిత్తం ఆంధ్ర పాలకుల యొక్క విధానాలను వ్యతిరేకిస్తూ నేను రెండు రోజుల పాటు రెండు రోజుల పాటు యొక్క నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి ప్రకటన చేసినాడు. రెండు రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తాను అని చెప్పి ఈయన ప్రకటించినాడు. ఎన్ని రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తా అన్నాడు? రెండు రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తాను అని చెప్పి ఈయన ప్రకటన చేయడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరు ప్రకటన చేసినారు అంటున్నా? పుల్లూరు కృష్ణమూర్తి రెండు రోజుల పాటు నిరాహార దీక్ష చేస్తాను అని చెప్పి ప్రకటించినాడు అంటున్నాం. నెక్స్ట్ కొండంపల్లి గోపాలరావు గారు, కొండంపల్లి గోపాలరావు గారు ఈయన మరొక వ్యక్తి. ఏం పేరు అంటున్నామండి? కొండంపల్లి గోపాలరావు గారు. రైట్, ఇక్కడ రాస్తున్న కొండంపల్లి గోపాలరావు. ఏం పేరు అంటున్నామండి? కొండంపల్లి గోపాల్ రావు గారు సిపిఐ పార్టీ కార్యదర్శి అంటున్నా. ఏమంటున్నామంటే సిపిఐ కార్యదర్శి ఎవరయ్యా అంటే కొండంపల్లి గోపాలరావు గారు. ఈయన మాట్లాడుతూ ఏమన్నాడు అంటే తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో పారిశ్రామిక తెలంగాణ కేంద్రంగా పారిశ్రామిక రంగం క్షీణించింది అని చెప్పినాడు. ఈ యొక్క పారిశ్రామిక కార్మిక రంగాలు క్షీణించాయి అని చెప్పినాడు. ఏమన్నాడండి? తెలంగాణ ప్రాంతంలో పారిశ్రామిక కార్మిక రంగాలు క్షీణించాయి అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈ యొక్క ఎవరంటున్నామండి? ఈ యొక్క కొండంపల్లి గోపాలరావు గారు తెలంగాణ ప్రాంతంలో పారిశ్రామిక కార్మిక రంగాలు క్షీణించాయి అని చెప్పి మాట్లాడడం జరిగినది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే సుభాష్ గారు ఎంఎస్సి విద్యార్థి. ఎవరంటున్నామండి? సుభాష్ గారు ఎంఎస్సి విద్యార్థి అని చెప్పి పిలుస్తున్నా. ఈ సుభాష్ గారు ఎంఎస్సి చేస్తున్నటువంటి విద్యార్థి. ఈయన మాట్లాడుతూ ఏమన్నాడు? ఎంఎస్సి చేస్తున్నటువంటి విద్యార్థి సుభాష్ గారు మాట్లాడుతూ ఏమని చెప్పినాడు అంటే వరంగల్ పీజీ కాలేజీలో ఆంధ్ర ప్రాంత వాసులకు ఆరు సీట్లను కేటాయించినారు అధ్యక్ష. ఈయన మాట్లాడుతూ ఏమన్నాడు అంటే వరంగల్ పీజీ కాలేజీలో ఏమంటున్నా వరంగల్ పీజీ కాలేజీలో వరంగల్ పీజీ కాలేజీలో ఆంధ్రులకు ఎన్ని సీట్లను కేటాయించారు అంటే ఆంధ్రులకు ఆరు సీట్లను కేటాయించడం జరిగినది అని చెప్తున్నాడు. ఆంధ్రులకు ఎన్ని సీట్లు కేటాయించినారు? ఆరు సీట్లను కేటాయించారు అని చెప్పి మాట్లాడుతున్నాం. ఓకేనా? వాస్తవానికి ఆంధ్రులకు ఎన్ని సీట్లను కేటాయించాలి అంటే కేవలం రెండు సీట్లను కేటాయిస్తే సరిపోతుంది. కేవలం రెండు సీట్లను మాత్రమే కేటాయించాలి. కానీ ఈ పాలక వర్గం అత్యుత్సాహముతోటి నాలుగు సీట్లను అదనంగా కేటాయించింది అని చెప్పి సుభాష్ అనే ఎంఎస్సి విద్యార్థి ఇక్కడ మాట్లాడడం జరిగినది.